Hi friends, welcome to our channel. కేంద్రం పెట్టుబడి సాయం 18 వేలకు పెంచాలని డిమాండ్. అదేందన్నది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పీఎం కిసాన్ సన్మాన్ నిధి 6,000 నుంచి 18,000కు పెంచాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రైతు సంఘం డిమాండ్ చేసింది. మద్దతు ధర గ్యారంటీ చట్టం, రుణమాఫీ చట్టం, జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాలు సముదాయాన్ని ప్రకటించాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం డిమాండ్. పీఎం కిసాన్ సన్మాన్ నిధి 6,000 నుంచి 18,000కు పెంచాలని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం డిమాండ్ చేసింది. మద్దతు ధరలు గ్యారంటీ చట్టం, రుణమాఫీ చట్టం, జాతీయ వ్యవసాయ మార్కెట్ విధాన సముదాయాన్ని ప్రకటించాలని కోరింది. ప్రస్తుతం ఉన్న వ్యవసాయ మార్కెట్లను తొలగించేందుకు కేంద్రం చేస్తున్న ప్రయత్నాలను ఉపసంహరించుకోవాలని శనివారం ఒక ప్రకటనలో డిమాండ్ చేసింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయి అమలు చేయాలని రైతు సంఘం అధ్యక్ష కార్యదర్శులు హేమంతరావు, ప్రశ్య పద్మ కోరారు. రైతు డిమాండ్లను సాధన కోసం ఏప్రిల్ 9న కలెక్టరేట్ల వద్ద ధర్నా చేయాలని, ఈ కార్యక్రమంలో రైతులకు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వారు పిలుపునివ్వడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.